Why I should choose and accept Jesus Christ?
You tell me the reason why you should not choose Jesus.
ఎందుకు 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 నువ్వు అంగీకరించకూడదో చెప్పు నాకు.
Why you should not accept Jesus.
ఎందుకు నువ్వు యేసు ప్రభువుని అంగీకరించకూడదు?
Then I answer this question.
అప్పుడు నేను దీనికి జవాబు చెప్తాను.
Without Jesus, we cannot give, we cannot get the forgiveness of sins, remissions of sins, and uh, we are rejecting the love of God.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించకుండా నీ పాపాలు క్షమించబడవు, నువ్వు దేవుణ్ణి తిరస్కరిస్తున్నావు.
You- As I told you, all our hearts are dark.
మన హృదయాలు అనే చీకటితో నింపబడ్డాయి.
Devil ruling our heart
అపవాది మన హృదయాలను ఏలుతుంది మన స్వయం ద్వారా.
through our self. All dirty animals are inside.
కాబట్టి లోక లోపల అలాంటి జంతువులన్నీ ఉన్నాయి.
The frog, so many dirty animals are inside.
కప్ప ఉంది, ఆ లోపల అలాంటి జంతువులన్నీ ఉన్నాయి.
When you open your heart to Jesus, He drives away all those animals.
నీ హృదయం ఆయన తెరిచినప్పుడు వీటన్నిటినీ తరిమేస్తుంది.
And he drive, he makes yourself also to become a slave.
కాబట్టి మీ స్వయాన్ని కూడా దాసునిగా చేస్తుంది.
He becomes the Lord of your life.
నీ స్వయమే నీకు ప్రభువుగా ఉంటున్నాడు.
And he brings in love, joy, peace, the fruit of the Spirit.
కాబట్టి పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు ప్రేమ, సంతోషం, సమాధానం ఇవన్నీ వస్తాయి.
And he gives you eternal life.
నిత్య జీవాన్ని ఇస్తాడు.
Your life is changing into the image of Jesus Christ.
నీ జీవి నీ జీవితం యేసు ప్రభులాగా మారుతూ ఉంటుంది.
Our life is not going to end in this earth itself.
కాబట్టి ఈ భూమి మీదే మన జీవితం అంతం అవ్వదు.
We have another life in eternity.
మనకి ఇంకొక జీవితం ఉంది, అదే నిత్యత్వం.
And for that, the preparation is now.
ఆ నిత్యత్వానికి సిద్ధపాటే ఇది.
Are you opening your heart to Jesus?
నీ హృదయాన్ని తెరుస్తున్నావు ప్రభు కోసం.
Then your eternity will be blessed.
అప్పుడు నిత్య నిత్యత్వం నువ్వు మంచిగా ఉంటావు.
Your life in this earth will be blessed.
అప్పుడు ఈ భూమి మీద నీ జీవితం కూడా ఆశీర్వదించబడుతుంది.
Otherwise, devil will make you as a slave, and I, his ultimate aim is to take you to hell.
అపవాది ఏం చేస్తాడంటే మొత్తాన్ని నరకానికి తీసుకెళ్ళటానికి చూస్తాడు.
There's a judgment coming,
తీర్పు రాబోతుంది.
and you have to answer God.
దేవునికి నువ్వు సమాధానం చెప్పాలి.
Bible says, those who reject my word.
ఎవరైతే నా వాక్యాన్ని తిరస్కరిస్తారో,
John chapter twelve, I think.
యోహాను సువార్త పన్నెండు,
Jesus is telling,
యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నారు, పన్నెండు నలభై ఏడు,
twelve forty-seven, forty-eight.
పన్నెండు నలభై ఎనిమిది.
One who rejects me
నన్ను తిరస్కరించేవాడు,
and doesn't accept me, there is a judgment.
నన్ను నిరాకరించిన ఆ మాటలను అంగీకరించిన వానికి తీర్పు తీర్చువాడు ఒకడు కలడు.
The last day, the words which I tell will judge him.
నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును.
So you, if you want to face judgment,
ఒకవేళ నువ్వు తీర్పుని ఎదుర్కోవాలంటే,
if you want to go to devil and uh, the hell which is prepared for devil,
ఆ అపవాది కోసం సిద్ధపడిన నరక సిద్ధపరిచిన నరక నువ్వు వెళ్ళాలనుకుంటే నువ్వు ప్రభుని అంగీకరించాల్సిన అవసరం లేదు.
no need to accept Jesus. But Jesus loved you.
కానీ యేసు ప్రభువుని ప్రేమించాడు, ఆయన జీవితాన్ని నీకు ఇచ్చాడు, నీకోసం మరణించాడు, ఆయన మరలా తిరిగి లేచాడు.
He gave you his life. He died for you. He is risen again. He is the God who created.
ఆయనే మనకు సృష్టించాడు.
Every part of your body He has created.
మన శరీరంలోని ప్రతి భాగాన్ని ఆయన సృష్టించాడు.
If He touches one part in your brain,
నీ నీ బ్రెయిన్ లో ఒక్క పార్ట్ని టచ్ చేసినా నువ్వు ఏం పిచ్చివాడు అయిపోతావు.
you become mad. If He touches one nerve in your eye,
నీ కంటిలో ఒక్క నరాన్ని ఆయన టచ్ చేసినా నువ్వు గుడ్డివాడి అయిపోతావు.
you become blind. If He repairs, if He touches one bone in your back,
నీ బ్యాక్ లో ఒక్క బోన్ని టచ్ చేసినా నువ్వు కూర్చోకూడదు, కూర్చోలేవు.
you can't sit. He has created everything.
ఆయనే సమస్తం సృష్టించిన వాడు.
Why can't we give ourselves to Him?
ఎందుకు మరి మనం మనం ఆయనకు అర్పించుకోకూడదు?
See, I just started learning car driving.
నేను కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నాను ఇప్పుడే.
And in my car, somebody sits who has got forty years experience in driving.
నా కారులో నలభై సంవత్సరాల అనుభవం ఉన్న డ్రైవింగ్ చేసిన వ్యక్తి ఉంటే Accidents ఏం చేయలేదు.
No accidents. I drive the car.
నేను కారు నడుపుతున్నాను.
I goes and hit, hit here, some dent in the car,
నేను వెళ్ళి దేన్నో గుద్దాను, అక్కడ ఏదో పడింది, ఇంకోసారి గుద్దాను, ఇంకోటి పడింది.
and go and hit somewhere, another damage. I take reverse, another hit.
నేను వెనక్కి వెళ్ళినప్పుడు ఇంకోటి తగిలింది.
And the other person says, uh, if you want safe driving, hand over the key to me, I will take you.
ఒకవేళ భద్రంగా వెళ్ళాలంటే నేను తాళం నాకు ఇవ్వు, నేను నడుపుతాను కదా.
If you are a sensible man,
ఒకవేళ నువ్వు తెలివైన వాడు అయితే,
if I, if I am a sensible man, I will say, please have, have the key with you.
ఒకవేళ నేను తెలివైన వాడిని అయితే, ఇ- ఇగో తాళం మీరు తీసుకోండి, మీరు నడపండి, నేను కూర్చుంటాను.
You drive the car. I will sit here. That is accepting Jesus Christ.
అదే యేసు ప్రభుని వెంబడించడం అంటే, నమ్మటం అంటే నీ జీవితాన్ని మారుస్తుంది అది.
Yeah, it will change your life. You will not have any regrets.
అప్పుడు నువ్వు ఏం చింతించాల్సిన అవసరం ఉండదు.
Yeah.